ఏడికొచ్చిర్రు?
పెండకొచ్చినాం.
మెట్రో కోనుడే, అది మెట్రో ట్రైన్ నా ఊరికి తెచ్చి నా ఇంటి ముంగట ఆపుడే, నా ఇంటి ముంగట ఆపుడే.
ఇప్పుడు చూడు లొట్టె వాళ్ళ దగ్గర ఉన్నది, దాని దగ్గరనే ఉంది.
దాని దగ్గరనే ఉంది.
అరే వదినే నిప్పురా నిప్పు.
నిప్పు లేదు ముద్దుపప్పు లేదు, నిప్పు లేదు ముద్దుపప్పు లేదు.
కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుందామా.
ఎన్ని రోజులు మనం ఇప్పుడు పోయి పత్రికలు ఏపోయి
ఏం రోజులైతే ఏందన్నా ఈ పతివ్రతపురంలో ఇసొంటి భార్యలు దొరకడే మన అదృష్టం.
అవు
అందుకనే మనం ఎన్ని రోజులు తిరిగినా ఇట్లా నడుస్తుంది.
నడుస్తుంది మనకు. అవు నా పెళ్ళాం ఎంత మంచిది ఎరిగేనా, చిన్న పోరం లెక్క తాను చేసేటప్పుడు ఈ పూల వస్తుంది నాకు.
నీకు
పొద్దున్న తిరిగితే కాళ్ళకు జాండం పెట్టి వస్తుంది.
వా ఏం పెళ్ళాలు దొరికిరే మనకు నిజంగా. నా భార్య ఇప్పుడు మనం అంతా తిరిగొచ్చినాం కదా, ఇక ఏడో దిష్టి తగిలిందో ఎంతమంది చూపు పడ్డదో అని దిష్టి పాలెం పట్టుకొని ఆకిట్లా కచ్చి మనకు దిష్టి తీయని ఇంటి దాకా పోనీయది
అవు అరే నీ అదృష్టంరా మన విసుంటి పిల్లలు దొరుకుడు.
కాదా? మరి మన ఇజ్జత్ కాపాడుతుండ్రు వాళ్ళు.
మరి గట్లుండాలి. ఈ లగ్గమైనప్పటి నుంచి కూడా ఇంట్లో కానీ బయటలతోటి కానీ గింత లొల్లి కానీ పంచాయతీ కానీ ముచ్చట కానీ ఏమైనా తెచ్చిరా ఇంతవరకు?
అన్నా నాలుగు రోజుల ఇంటికి పోక ఫస్ట్ ఇంటికి పోవాలన్నాడు.
అవునే.
రెండొద్దులాగే నువ్వింట లేక పత్రికలు వంచా పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్ని నాదా, ఒక్కదానే ఉంటా తాళల గోత తాగి నేనుంటా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్ని నాదా, అటేవో గాని మళ్ళింటి పట్టుకు రాకు నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్ని నాదా. పాటనైతే వాణ్యా గాని ఏం చెయ్యాలి, ఏదేమైనా మస్తు ఎంజాయ్ చెయ్యాలి. సాతును రజుతున్నారు కదా, వాళ్ళిద్దరి దగ్గరికి పోయి తాళ్ళలో పోదాము, తాగుదాము, మస్తు ఎంజాయ్ చేద్దామని చెప్తా. ఏమంటారు? అవు కానీ వాళ్ళ మొగళ్ళు ఉంటే మళ్ళా ఏం కత్తి అడిగితే చూస్తా, అడిగినాక ఏమంటారో గప్పుడు ఆలోచిస్తా. అత్తున్నా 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 అక్క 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 నువ్వు ఉన్నవా, అక్క బావెక్కడా ఉన్నాడే,
పత్రికలు ఉంచబోయినాడులే.
పత్రికలు పెంచవేయండా, నా మొగుడు కూడా పత్రికలు మంచిగా వేయండి కదా మరి.
అంటే నీకు తెలియదా?
ఆహా,
ఇద్దరు అన్నదమ్ములు కలిసే పోయిరు కదనే.
అవునా, నిజమా?
అవునే నిజమే. మా మరిది పెండు ఉంది కదనే, ఇద్దరు అన్నదమ్ములు కలిసి నీ మొగడు నా మొగుడు కలిసి పోయిరు పత్రికలు వంచ.
అమ్మా అక్క
చెల్లె
నీకు ముచ్చట చెప్పన్నా?
ఏంటిది అంతగానో మొగలు పడుతున్నావు?
ఎట్లాగో ఇంట్లో బావలేడు, మీ మరిది కూడా లేడు, కాబట్టి తలలో కదా
అవును తాళలక తాళలకేందే ఊరల్లో ఎవరన్నా నీ మొగనికి నా మొగనికి చెప్పిర్రు అనుకో మనల్ని ఉంచుతారా చెప్పు?
ఈ
వచ్చినాక మన ఈ పీమాన మొత్తం మోగిస్తారు.
మోగుతత్తి ఏమో నువ్వెట్లో చెప్పు, నేను కూడా చెప్పా, ఎవరు చెప్తారు, ఎట్లా ఎరకవుతుంది? అవునే అక్క, నాకు ముచ్చట చెప్పు, బావ ఎప్పుడన్నా ఇంట్లోకి తీసుకొచ్చి తాగిపిచ్చిండా? ఏ బయట దోలుకపోయిండా ఎప్పుడన్నా? నువ్వు అసలు నీ లైఫ్ నువ్వు ఏం ఎంజాయ్ చేసినావు అక్క? లైఫ్ అంటే ఎట్లా ఎంత చిల్లు ఉండాలో తెలుసా? నీ ఇప్పుడే మనకు మంచి అవకాశం, మీ మొగలేడు నా మొగలేడు, మంచిగా పోదాము తాగుదాము, ఇవాళ మొత్తం ఎంజాయ్ చేద్దామే. ఏదైతే గదైంది అవ్వ అవ్వ మేనేజ్ చేస్తా.
అవునా చెల్లె, నేను కూడా చిన్నప్పుడు ఎప్పుడో బాపు తెత్తే తాగిన్నే, ఇంతవరకు తాగలే. తాగబుద్ధి అయినా కడుపు కట్టుకున్నా. ఏం చేద్దాం, మంచిగా పోదామే, పొయ్యి తాగి అద్దము. మరి బాగా తాగద్దు చెల్లె, గింతంత ఎక్కినట్టు అనిపించగానే ఉరికద్దాం. మళ్ళీ మన మొగోళ్ళు వచ్చారు అనుకో కొడతారే.
నీ నాకు తెలియదా? ఏ జర్రంత ఎక్కంగానే ఇట్లా తిప్పంగానే అట్లా అద్దాము, నీ అంత సోద్యం చేస్తావు పోదామంటే.
సరేనే చెల్లె, ఇంకా సాతిని కూడా తీసుకుపోదాం అన్నావు కానీ తీసుకుపోదాం.
అయితే.
ఒకవేళ మనం బుక్ అయినాం అనుకో అది కూడా బుక్ అవుతుంది కదా.
అవునే మంచిగా. సరే కానీ ఓ రెండు వందలు ఉంటే పట్టుకరాపో, కళ్ళు బాటిల్కి ఇద్దాం.
ఆగు పోదామే అంటివి, మళ్ళీ రెండు వందలు అంటున్నావు.
అగో నా వంతుకో రెండు వందలు, నీ వంతుకో రెండు వందలు, దాని వంతుకో రెండు వందలు, అటుగా
సరిపోతే ఆయుషెల్లే రెండు వందలు.
మూడు వందలంతా కళ్ళు చెప్పుకుందాము, వంద రూపాయలు మిక్చర్ పొట్లము పల్లీలో కొనుక్కుందాము, ఆడ కూర్చుందాము, మిగిలితే కాగానే మిగిలితే మనిషికి పంచుకుందాం. పో ఏ పో
సరే చెల్లె, బావా మంచిగానే పెట్టిండే పైసలు, ఐదు వందలు పట్టుకత్తా, వెనక ముందు ఖర్చు అయితే.
పట్టుకరా పట్టుకరా.
సరేనా?
ఇట్లా కూడా స్వాతిని కూడా అటో ఇటో చెప్పి దాన్ని కూడా మేనేజ్ చేసి తోలుకపోవాలి. ఇక దా చెప్పనా రావే తొందర. అబ్బా
వస్తున్నానే.
అక్క నువ్వు సూపర్, మస్తు తాగాలి, మస్తు ఎంజాయ్ చేయాలి. మొబైల్ చూస్తలేదు కదా.
అబ్బా ఈ ఎండలు పాడుగాని ఎండాకాలం రాకముందుకే ఇంతగానం ఎండలు కొడుతున్నాయి. చెట్లకి ఎన్ని నీళ్ళు పోసినా అటే పోతున్నాయి నీళ్ళు.
కొంటట్టుండు దవ్వ దవ్వట్టుండు దారిస్తున్నా.
ఆగు, ఎండలేంది రజితకు ప్రియకు మా ఇంటికి దారి బాగానే దొరికింది. పట్టవాటిలో ఇద్దరు అక్కయ్యలు.
అబ్బో సాల్తీ, ఎందుకు అట్లా ఎటకారం మాట్లాడతావు?
అబ్బో,
మీ ఇంటికి వస్తున్నామే నీ గురించే.
నా గురించా? నా గురించి మా ఇంటికి ఎందుకు రావడతారు మీరు? ఎన్నడలేంది ఇవాళ.
చెప్పే చెల్లె.
సరే గాని ఇంతకు నీ మొగుడెటు వేయండే?
ఇంకేడున్నాడు, పొద్దుగాలనే అమ్మాయిల పనికి పోయిండు.
నీ పని ఏముంది, మొగడు అమాల పనికి పోయినా నిన్ను తమలపాకు లెక్క చూసుకుంటాడు కదనే. మంచి మంచి డ్రెస్సులు ఎత్తాను, సోకు సోకు తయారవుతాను.
ఆగో చూడే అక్క, ఇది ఎట్లా అంటారో చూసుకోవద్దా?
అవు అవునే.
అసలుకే మా ఆయనకి ఒక్కగానొక్క పెళ్ళాన్ని.
అబ్బా, మా మొగోళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉన్నారే, ఒక్కగానొక్క పెళ్ళాం నువ్వే అన్నట్టుగా చెప్తాను.
మాకు మాత్రం ఇద్దరు ముగ్గురు ఉన్నట్టుగా
మిమ్మల్ని కూడా మంచిగానే చూసుకుంటుర్రు కదనే. మీరు కూడా తీరు తీరు చీరలు కడుతుర్రు, తీరు తీరు రైకలు ఎత్తుర్రు.
అవు.
ఎంత కట్టినా నీ అంత ఉంటామా కానీ ఇగో కాదు అసలు ముచ్చట ఇప్పటికి మర్చిపోయినాము. ఇగో ఏం లేదు, ఇలా నువ్వు ఏం చేస్తావు చెప్పు, పనేంది?
ఏం లేదు, పత్తిత్తులు తీసి ఒత్తులు చేయాలి.
ఇత్తులు మాదిసి ఒత్తుదు కానీ ఇవాళ అదేనే చెల్లె, ఇత్తులు తీసేసి ఒత్తులు ఒత్తుదు కానీ ఇవాళ మేము బయటికి పోతున్నాం కళ్ళుకు.
ఏంది
అత్త వాయ చెల్లె నువ్వు.
ఏంది మీరు అనేది నాకు అర్థం కాలే.
ఇగో వాళ్ళ ఇంట్లో ఆమె మొగడు లేడు, మా ఇంట్లో మా మొగడు లేడు, ఎట్లాగో నీ మొగుడు అమ్మాయి పనికి వీకి, ఈ ఇంటికాడ ఉండి ఏం చేద్దామని తాళలో పోదాం అనుకున్నాం. నువ్వేమంటావు చెప్పు.
అమ్మో, తాళలకు ఆడోళ్ళు పోతారే నన్న?
ఏం కాదే చెల్లె, ఎట్లాగో దాని ఇంట్లో దాని మొగుడు లేడు, నా ఇంట్లో నా మొగుడు లేడు, నీ ఇంట్లో నీ మొగుడేమో అమాల పనికి పోయిండు. వాళ్ళు పొద్దుకి వచ్చే వరకల్లా మనం అద్దమే చెప్పనా, ఎవ్వరి కంట్లో పడకుండా నిమ్మలంగా సందులో పడేనో తాగి సప్పిడి అద్దం.
కాదు కానీ ఎవరికన్నా దొరికితే ఎట్లుంటదే?
అవ్వ, ఎవ్వరికి దొరకమే, గంతగానం ఆలోచిస్తున్నావేందే?
ఇగో గట్ల కాదు, నిన్ను మంచిగా తీసుకపోతా, పురుషార్థికాడ తాగినాక మీ ఇంటికాడ ఎట్లా అంటే మళ్ళీ కదా దించిపోతా. నువ్వు ఎందుకు ఆలోచిస్తావు అంతగానో?
గట్ల కాదే, ఇంట్లో మస్తు పనుంది.
ఈ పని పాడుగాను పాసల పని ఎప్పుడు ఉంటది? ఎప్పుడే మనం పని పని చేయండి చెప్పు. కాదు, ఎన్నాడన్నా ఒక్క రోజైనా పని చేయకుండా ఉన్నావాయే చెప్పు. ఆయవనంగా తిని పనుకున్నదన్నా ఒక్కనాడన్నా? ఎప్పుడు పని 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 పాడుగాను. ఇగో ఇవాళ ఏం లేదు, మనం ఏం పని చేయొద్దు, మంచిగా ఎంజాయ్ చేద్దాం, బగ్గా తాగుదాం.
మంచిగుంది ఐడియా.
కదా, మన కోసం మనం ఏం చేసుకోవద్దా? ఊకే మొగోళ్ళే తాగుతారు, తింటారు.
అంతే, ఊకే బోళ్ళు ఇల్లు ఆకిలి ఇదే చూసుకుంటూ ఉండాలి, మనకంటూ ఎంజాయ్ లైఫే లేదు.
ఇప్పుడు వచ్చిన తోపలకు మంచి. ఇగో మేమైతే మనిషికి రెండు వందలు వేసుకుంటున్నామే, నీ అంతకు కూడా ఏమైనా తీసుక తీసుకురా, లేకపోతే లేదు.
ఓ చెల్లె మర్చిపోయినవే మూడు వందలు,
మూడు వందలు పట్టుకరాపో, ఇక ముగ్గురం కలిసి పోదాం.
మళ్ళా కూర బీరు ఉండొద్దా చెల్లె?
ఆవు, ఎంజాయ్ చేసినప్పుడు మంచిగా చేయాలి ఎంజాయ్.
సగం సగం ఏందే, చికెన్ తెచ్చుకుందాం మంచిగా, ఏంటన్నా
అవు మరి ఎందుకు ఇక ఏ చికెన్ కంటే మళ్ళీ టైం పడుతుంది.
ఏడు వండుకుందామే, టైం పడతారా మళ్ళీ వాళ్ళని చూడరా?
ఏ దబ్బ దబ్బ వండుకుందామే,
కాదు కాదు, ఆడ కలుపాక పొంటి ఒక కొట్టుంటుంది చూసినావు, అదే మన దాన్ని ఏమంటారు గుడిసె.
అన్న వండి మందమే, మనం తినేవా తాగే వరకల్లా వాడు వండిస్తాడు.
ఆ గుడిసెలా పల్లీలు ఉంటాయి, పాపడాలు ఉంటాయి, గవే కొనుక్కుందాం ముందుగానైతే, తర్వాత చూద్దాం.
ఏ అడికైతే పోదామే, ఎట్లయితే గట్లయితుంది. నువ్వు ఆయే చెల్లె, నువ్వు
గంతే గంతేనే తీసుకొస్తా పైసలు.
నీ మొగడు ఇంట్లో లేడు, నా మొగడు ఇంట్లో లేడు, దాని మొగడు ఇంట్లో లేడు.
పైసలు తెపో. నీ మొగడు ఇంట్లో లేడు, నా మొగడు ఇంట్లో లేడు, పోదాం పాయే తల్లలకు.
మక్కడుకులు తిందామా చికెన్ వండుకుందామా, మక్కడుకులు తిందామా చికెన్ వండుకుందామా, పోదాం పాయే తాళ్ళకు తాగి మనము చూద్దాము, పోదాం పాయే తాళ్ళకు, పోదాం పాయే తాళ్ళకు.
నీ మొగుడు
నా మొగడింట్లో లేడు, పోదాం పాయే తాళ్ళకు, పోదాం పాయే తాళ్ళకు, మక్కడుకులు తిందామా చికెన్ వండుకుందామా, మక్కడుకులు తిందామా చికెన్ వండుకుందామా, పోదాం పాయే తాళ్ళకు, పొట్టు పొట్టుగా తాగుదాము, పోదాం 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 పాయే తాళ్ళకు, పొట్టు పొట్టుగా తాగుదాము, పోదాం పాయే తాళ్ళకు, పారి
నడురి నడురి.
పోదాం పోదాం పోదాం.
తిన్నవా అసలే?
మా తిన్నాకు.
ఏమైనా అట్లా అంటే మొగ
ఇంటికాడ అమ్మో ఇంటికాడ మొగోళ్ళని చూసి బాగానే వేషాలు ఎత్తురుగా. మీ వేషాలు తెస్తే మా అన్నలు కాలేసి పొయ్యిలో పెడతారు తీ.
ఏడి పోతే మీకేందే, ఊరు ఖర్చు పెట్టాలని ఏడికి పోతురు, ఉన్నారా బిన్నారా అని అంటారు, తిని ఉండలేక.
పటాపటి తిరిగి తట్టినా పోకుండా.
ఆ, మా ఇష్టం, మేము ఎటన్నా పోతాం.
మందలి అవసరం లేదు. ఇప్పుడు పిల్లలు గడుసు పిల్లలు తగిలిర్రు. నీకేందే నాకేందే అనుకుంటా పోతున్నారు. మేము కావాలి ఆయద్దా మిమ్మల్ని?
ఈ శుభ సందర్భంలో ఒక మంచి పాట వేసుకుందామే.
సరేనే చెల్లె.
కళ్ళు ఉంది కాబట్టి కళ్ళు గురించే పాడదాం. Ready, three two one go. కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుందామా, మనం మొగడు లేని ఆళ్ళ కళ్ళు తాగుదామా, మనం కళ్ళు తాగుదామా.
చెల్లె గిలాస పట్టే కళ్ళు పోతా. పొట్ల మిప్పే చెల్లె.
అబ్బక్క చికెన్ ఉంటే మస్తుండే, చికెన్ ఫ్రై చేసుకుని తింటే.
ఏడనే టైం ఉందా? మళ్ళీ వాళ్ళు వస్తే మన ఈ సాఫ్ చేస్తారు.
మనం దొంగతనంగా తాగుతున్నాం.
సరే తీయే, మళ్ళీ తర్వాత మంచిగా ప్లాన్ చేసుకొని చికెన్ కూర వండుకొని తిందాం, సరే?
వాళ్ళ పొద్దుగాల లేద్దామే, మబ్బులు లేసేద్దాం, రొట్టెలు చేసుకుందాం. ఆ?
మంచిగా.
కానీ కానీ పోయి నువ్వు పోయి.
అంటే
మెల్లపోయి అక్క, ఇది ఎట్లుంటదో ఏమో, నా ఫస్ట్ టైం తాగుతున్నా, భయమే అవుతుంది.
ఏ మాగా మంచిగానే ఉంటది తీయే, నువ్వు బాలే భయపడుతున్నావు.
ఇది మా తాతకు.
ఇది కూడా మా తాతకు,
మా ముసలానికి, మా ముసలోనికి,
ఆ, మా బాపమ్మకు కూడానే.
నీ మా వాళ్ళందరికీ తిరిగి.
చెల్లె, మన మొగోళ్ళకు కూడా తీసేయర్రి.
నా మొగనికి.
ఇగో నా మొగనికి.
వాళ్ళు ఏమైనా చచ్చిపోయి రాయేమో, వాళ్ళకి ఇస్తాను.
అరే చచ్చిపోడు కాదే, మన మొగోళ్ళకు తెలిస్తే మన ఈ సున్నం చేయకుండా దిష్టి తీసేస్తాను దిష్టి.
అమ్మో, దీంట్లోకి ఇంత అర్థం ఉందా? ఏ
ఆ ఉంది కానీ తాగే బెత్తరదానివి నువ్వు.
అయితే నేను మళ్ళీ చేస్తా. అబ్బా, అంతటి వాసన వస్తుంది.
ఏ గీడి దాకా వచ్చినాక మళ్ళీ వాసన బీసన ఏందే, నువ్వే
ఏ మంచిగానే ఉంది, తాగు.
చూసినవాయే, అది తాగనే తాగను ఎట్లుంటది అది ఇది అన్నది, ముందుగాల అదే తాగింది. మనం పిచ్చోళ్ళం తాగే.
నీ చేసి గీసాని మళ్ళీ గట్ల అంటారు అక్క, తాగురి.
తాగుతానంది.
చెల్లె మంచిగా నచ్చినాం కానీ బాగా పుల్లగా ఉన్నట్టుందేమే, బాగా కిక్కెక్కుతుందా ఏంది?
నీ అవ్వ ఏం కాదే, అంత మేనేజ్ చేద్దామని చెప్పిన కదా, నువ్వు మళ్ళీ ఇట్లా మాట్లాడుతుంది, మూడంతా ఖరాబ్ అవుతుంది. తాగా.
సరే తీయ చెల్లె, నిండా మునిగినాక సాలు ఎందుకే ఇక తాగుదాం పట్టు.
మరి ఇక
అంతే ఇక తాగురి.
తీసుకో ఏ మిక్చరు, ఇది కళ్ళతోటే పట్టిందే. ఆ దీనికి మంచిగా ఉన్నట్టుందే కమ్మగా.
మంచిగానే ఉంది, తాగురి.
సరే సరే, అది దాగరాదే.
అయ్యో పోతే ఏమవుతుందో
ఆగో నువ్వు ఉన్నది దాగనే తాగపోతే గిలాసాలు అట్లనే ఉండే.
ఏదో జరంత నిండు కనబడ.
గిలాస మీద గిలాస ఎత్తుతారేమే మీరు, నాకంటే చిన్నోళ్ళు అయ్యుండి.
ఆగో నేను తాగంగా ఎవడు అద్దనడో మమ్మల్ని అంటానో చూడు ఎట్లా మాట్లాడుతుందో.
తాగాక నువ్వెందుకు భయపడతావు? మనమేనాయే అందరం ఉన్నది, తాగు. నువ్వు ఉన్నదే ముగ్గురము, తాగుర్రి.
ఇయ్యలేనా నేను రెండు నేను రెండు రెండు వందలు ఇయ్యలేను నా వంతుకు
ఓ చెల్లె నువ్వు రెండు వందలు ఇచ్చినావు కానీ ఆడదానని మూడు వందలు ఇత్తి, ఇంక ఇదైతే ఇది కూడా నూట యాభై తీసుకొచ్చింది, ఇంకా యాభై తక్కువనే అందులకు.
అంటే చూసినావా, మనం తక్కువ పైసలు ఇచ్చినామని మీరు తాగకూర నేనే ఎక్కువ తాగుతా అంటున్నామే, మీకు అర్థమవుతుందా?
అవు గట్లే ఉంది. అవును
చెల్లె లొట్టంతోడ చేసిర్రు కదనే, కళ్ళు పోయి అంటావు మళ్ళీ ఇంకా.
పైసలు తక్కువ ఉన్నాయని కించపరుస్తుంది ఇయ్యాల.
మాకేమన్నా గతి లేక వచ్చినామా ఏంది?
ఓ మస్తు.
ఏదో ముగ్గురం కనబడ్డాం కలిసినాం తాగుదామా వచ్చినాం. దానికి చూసినావు నువ్వు పైసలు తక్కువ ఇచ్చినా ఎక్కువ ఇచ్చినావు అంటే నాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఇట్లా అయితే అసలు దాని తాగబుద్ధి కాదు.
అవునే చెల్లె, తాగుబుద్ధి కాదు అనుకుంటేనే తాగుతాను.
ఏం గతి తాగక్క.
ఇది అజ్జకారిదే
కాదే పైసలు పైసలు అని అంటారు. నేనే సపడేకి ఇంట్లో పని ఉందని ఇంట్లో ఉంటే మీరే తీసుకొచ్చిర్రు కాదే నన్ను.
మా తీసుకొచ్చినాం కానీ తాగు. చెల్లె మస్తు ఉందే. అందుకనే నాయే రోజు ఊళ్ళోకి పోయేత్తనే బావి కాడికి పోయేత్తనే అని అనుకుంటా మీ బావ గిట్లా పోయి వచ్చి తాళాలోనే కూర్చుంటాడే
పొద్దుగా దాకా రానే రాను మళ్ళా.
అందుకేనే ఇప్పుడు అర్థమైంది వాళ్ళు ఎందుకు పొద్దంతా తాళ్ళల్లో ఉంటారో నాకు ఇప్పుడు అర్థమైంది నిజంగా.
కదా. ఏ చెల్లె ఏదేమైనా కానీ మనం కూడా వాళ్ళు ఏటన్నా పోయింది చూద్దాం, మంచిగా వచ్చి తాగుదాం.
అబ్బా మనం కూడా అర్థం
అంతేనే
కానీ మళ్ళా తప్ప అగ్గి వద్దే ఏటో ఉన్నాయి చికెను రొట్టెలు వండుకుందామే చెల్లె.
అంతే.
పోయి రాదే.
పోయి చూడా అయ్యపోయింది కానీ చెల్లె.
ఏ అడుక్కు ముతుకంత ఉంది కానీ సగం అంత అవుతుంది పోయి. నువ్వేం చేస్తావు నాకు తెలియదు, నాకైతే ఇంకో గిలాస కాళ్ళు కావాలి గంతే.
అవ్వ చెల్లె, అయ్యో నా గిలాసులో కూడా అయిపోయింది.
అక్క
నీదేమైంది, అయిపోయిందా?
నాకైతే ఇంకో గిలాసు కళ్ళు కావాలి అంతే.
ఏ గిదంతా కాదే అక్క, నూట యాభై రూపాయలు పెడితే నాకు ఇంకింత కళ్ళు వస్తుండే. గి రెండు గ్లాసుల కళ్ళు పోసి అయిపోయింది అంటారేమే మీరు, ఇది ఎక్కడ న్యాయమే?
ఆగో అట్లా అంటే నేను రెండు వందలు ఇచ్చిన, మరి నాకు రెండు వందల కళ్ళు పోసిర్రా చెప్పుర్రి చెప్పు.
ఆ అవునే రెండు వంద.
చెప్పే అక్క, నువ్వే చెప్పు.
ఏయ్ నువ్వేమో నూట యాభై అంటాను, ఇదేమో రెండు వందలు అంటుంది. నేనేమని చెప్పుకోనే, మూడు వందల రూపాయలు ఇచ్చిన నేను.
ఏది ఏమైంది? ఈడ ఏం లేదు.
మూడు వందల రూపాయలు ఇచ్చి మొత్తం అదే తాగింది, నీకు అర్థమవుతుందా?
ఆ
ఏందే చెల్లె మొత్తం నేనే తాగిన్నా?
అది తాగింది కాక ఇంకా లొట్టి ఖాళీ చేసి అంటుంది మనల్ని.
ఖాళీ చేసింది. ఇప్పుడు చూడు లొట్టె వాళ్ళ దగ్గర ఉన్నది, దాని దగ్గరనే ఉంది.
దాని దగ్గరనే ఉంది.
మరి చెల్లె మీరు పోయిర్రే అని అన్నదాయే, మరి చూసినావా దాని పెత్తనము అనలేదు.
అనలే నీకు వస్తున్న చెల్లె అని కూడా అనలేదు, ఇదే తాగింది మొత్తం.
అవునే పెత్తానం ఇచ్చినాం పెత్తానం ఇచ్చినాం అంటారు. నన్ను ఏడదాగనిచ్చిర్రే? నువ్వు రెండు తాగితివి, ఇది రెండు గిలాసులు తాగే, నేను ఒక్క గిలాసకే కథం అయ్యే ప
అబ్బో ఈమెకి ఏం పొక్కలకే పోలేదు ఇక మనల్ని అంటాను.
పోలే పోలే ఇక తాగనే తాగలే.
అబ్బో ఎండి పొక్కలు సద్ది రొట్టెలే చెల్లె మీరు. అబ్బా అందుకనే నాయే
సాల్తీ నీ శాస్త్రాలు మంచిగా చెప్తున్నావు,
గట్ల కాదే, ఇది మూడు వందలు ఇచ్చిందా అని అదే ఎక్కువ తాగింది.
ఎక్కువ తాగింది గిది ముచ్చట, అసలు ముచ్చట. నేను ఇదే రెండు వందలు బయట ఇస్తే నాకు పెద్ద లీటర్ ఏంది నూకెత్తున్నావేమో నన్ను.
కాదే. అవునే నువ్వేమన్నావే? నన్ను తిట్టుడైందే మళ్ళా పెద్దదాన్న నిలువలేదు.
ఏ
నీ అవ అదంతా కాదే, అయ్యిందేదో అయిపోయింది, వచ్చినాం తాగినాం, ఎందుకు కోరుకుంటాను రే ఉట్టిగా?
ఏ ఏ గీ చిల్లర రెండు
ఇంకేదైనా ముచ్చటుంటే చెప్పుర్రి.
పోని చెల్లె,
వందలు నాకెందుకే, నేను హైదరాబాద్ లో పెద్ద ఫ్లాట్ కొంటానా పోనీ ఇది రెండు వందలకు నువ్వు ఎంత నాటకం చేస్తావు అసలు చెప్పు.
కోనే కోను
హలో ఇప్పుడు మనకు హైదరాబాద్ లో పెద్ద ఫ్లాట్ కొందాం అనుకుంటున్నా నేను, చెప్పు ఎంత ఉంది రేటు?
ప్లాట్ కొంటా అంట కోనని. అది ప్లాట్ కొంటే నేను ఊరుకుంటానా?
అంటే తక్కువ అంచనా ఎత్తాను, ఆగు మాట్లాడుతున్నా కదా నేను.
కాదే చెల్లె నువ్వు నువ్వు
నువ్వు ఆగిగా నా రెండు వందలు నువ్వు ఎట్లా చేసినావు? నువ్వు ఆగు, నేను ఇప్పుడు నేను ఫ్లాట్ కొంటా, నేను చిన్న నేను చిన్న అని కాదు, అర్థమైందా?
చే దీనికి బాగా ఎక్కిందే.
అరే నీ అవ్వ ఆగుర్రే, లొల్లి పెట్టుకోకుర్రి
ఏ సాతి గట్ల
హలో ఉన్నావా?
ఉట్టిగానే.
హలో హలో
కాదే, దీనికి బాగా ఎక్కిందే, బాగా ఎక్కింది దీనికి.
ఇగో నేను ఫ్లాట్ కొనాలనుకుంటున్నా, ఇప్పుడు నీకు ఎంత కొట్టమంటావు చెప్పు. ఫోన్ పేనా గూగుల్ పేనా పేటిఎం ఏం చేయాలో చెప్పు గంతే.
అరే పొద్దుగాల పోయి చూసుకున్నాక మాట్లాడుతూ తీయే.
మీరు ఆగురే, ఇప్పుడు నేను నేను ఊకోను గంతే.
ఏయ్ కొననే, అది కొనని, ఇప్పుడు కొనని, అది కొనని, ఆగు, అది కొంటది కొనని.
మీరు ఎట్లా అంటారే రెండు వందలకి నన్ను అంటా అదే ఈమె. ఇగో నువ్వు నువ్వు పెద్ద ప్లాట్ చూడు, నేను రేపు వచ్చి నీకు అన్ని పైసలు కట్టి నీకు ఎంతనో సెటిల్ చేస్తా.
మనం ఊకుందామా? అది కొంటే మనం ఏమన్నా ఊకుందామా? మనం కూడా కొందాం.
ఇగో వీళ్ళు నేనేం చిన్నదాన్ని
మనం కూడా కొందాం.
ఇగో
కాదు, ఇగో నువ్వు ప్లాట్ కొను గంతే.
నువ్వు నాకంటే చిన్నదానివి, నువ్వు ప్లాట్ కొంటే నేను కొననా? అంతకంటే పెద్దదే కొంటా. మొన్న మీ బావ మెట్రో స్టేషన్లా నన్ను తీసుకుపోయిండు. ఆడు షాయ్ తాగుదామంటే నెత్తి బాగా నొత్తుందని షాయ్ తాగమంటే ఆపమంటే ఆపలేదే వాడు. వాడు ఆపడా? మన ఊళ్ళే ఆటో మల్లన్న ఏడ వాడితే ఆడ ఆపుతాడే నా కోసం. నా నా మొగాడు చేయి అడ్డం పెట్టగానే ఆపుతాడు, కానీ వాడు ఆపలే. మెట్రో కొనుడే, అది మెట్రో ట్రైన్ నా ఊరికి తెచ్చి నా ఇంటి ముంగట ఆపుడే. చెల్లె మీరు కూడా ఎక్కుర్రే అందులో.
అంతే అంతే, నువ్వు కొనే అక్క.
చూసినావా, మనకు మనం చిన్నోళ్ళమాట. ఇప్పుడు కూడా మళ్ళా గట్లనే అంటుంది ఈమె, మీరు నాకంటే చిన్నోళ్ళే, నేను ఫ్లాట్ కొంటా, నేను మెట్రో కొంటా అంటుంది.
కాదు కానీ మీ కొనుక్కున్నాడు తర్వాత పొద్దు ఉక్కుతుంది. ఆయన తన మొగడు అమలు పనికి వెళ్ళొస్తే ఈ సున్నం చేస్తాడే. పోదాం పండ్రి.
పొద్దుకుతాంది. బావి కాడోళ్ళు ఎవరన్నా నచ్చిర్రు అనుకో, మనం మొగోళ్ళకి చెప్తారు, బర్రెలను కట్టేసిర్రు కదా తీసుకో నీకు అత్తరే.
అబ్బో అసలుకే ఏరియాలకు బొల్లిగాడు తిరుగుతాడు, ఆడు చూసిండంటే ఊరంతా చెప్తాడు.
బర్రెలని కట్టేసిర్రు కదనే, అది విప్పుకపోని కానీ అత్తడే బొల్లిగాడు ఆడే.
పోదాం పర్రే, పట్టుకుంటా పర్రే, మిమ్మల్ని పట్టుకుంటా పర్రే.
వద్దలేదు, ఒకటి పడుతుంది పట్టుకో.
ఆవో మమ్మల్ని లేపేదాన్ని నువ్వే వాడతావేందే పోరి.
పట్టుకుంటా రాయే అక్క, పడతలేను. తొలుగుతూ రాయే, పట్టుకుంటా నేను, పట్టుకుంటా.
మనల్ని పట్టుకుంటా అని పెండకాడు పడ్డట్టు పడ్డదే.
స్టడీ స్టడీ. ఏయ్ సక్క సక్క పోదామా?
ఇటే తొవ్వ ఇటు.
అరే గిట్ల జరసేపు నిలబడే, జర ఆగిపోదాం, జర ఆగు.
మొత్తం గిట్లా ఆలాడు పడుతుర్రేమే.
ఏమోనే, ఆడు కళ్ళేసోంటి తెచ్చిండో ఏమో మనకి.
మీరేం చేస్తుర్రు? సుప్రియ, మమత, సాతి ఏడికొచ్చిర్రు? మరి తాళాలకు వచ్చి నిమ్మది అయ్యిర్రు. మరి మీ మొగోళ్ళు ఎటువే? మీ మొగోళ్ళు
ఈ తాళాలకు ఎవరు వచ్చిర్రు?
మరి ఏడికొచ్చిర్రు?
పెండకొచ్చినాం.
పెండకొచ్చినారు.
నేనేమో బర్రె నిప్పుకోని
పెండకు
ఏ పొద్దున్న నుంచి అన్నం తినలే, సొలుగుతుంది పానము.
పడితే ఆ తురలకి
మేమేమో మస్తు అడిగి ఉన్నాము.
ఏ తలకి ఎట్లా చూసినా?
పరికరంలో చూసినా సక్కలు పడింది మీరు.
అయ్యో సక్క
సక్క రెండు అడుగులు ముంగటేది చూసినా తాళాల.
మేమేమైనా గిట్ల గిట్ల సోలుకుతున్నాం.
అట్లా సులభ పడుతుంది చూస్తున్నా నేను.
స్టాండర్డ్ నిలబడ్డాం.
ఇట్లున్నాం మేము.
చక్కగా ఉంటే ఒకసారి చూస్తా నేను.
ఏ ఉండే.
చక్కగానే ఉన్నాం, కనబడతలేదా?
అయ్యో పిల్లగా, పొద్దుగాల మా మొగోళ్ళు ఎటో పోయిర్రు. ఎండలా ఎర్ర ఎండలా పని చేసి చేసి తిండి లేక గిట్లా
ఇట్లా అయినాం.
తాళాలే పని ఉందా?
ఏందే అక్క గిట్లా మాట్లాడితే? పోదాం పర్రి ఇంటికి పోదాం పర్రి.
తాళాలే పని ఉందా అంటనా? అవురా, ఏడికి పోయిర్రే అన్న?
అరే పత్రికలు వంచమైనం రా.
ఏ అవ్వ ఘోర పోయే.
ఏంద్ర ఘోరపడ ఊలేనా?
ఘోరమాట ఘోరమే.
అరే నీకేమైనా ప్రాబ్లమా? ఏమైందిరా? ఏమైంది?
ఏ ఇబ్బంది కాదన్న, ఓనేలు పోయి తాళాల కళ్ళాగుతుర్రే.
ఎవరని చూసి ఎవరు అనుకున్నావు?
నంబరాయన మాట చెప్తే బఠానీ బుక్కుతురు, చికెన్ అనుకున్నారు, రొట్టెలు తెచ్చుకున్నారు.
ఎవరి గురించి?
అరే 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 నువ్వు చెప్తే వినాడు.
ఛെ, మీ నంబరా నా మాట నంబరాయే. నా తమ్ముడు కూడా నమ్మలేరు ఆయన చెప్తే కూడా.
అరే ఎవరని చూసి ఎవరు అనుకున్నావు, నా పెళ్ళం కడప కూడా దాటది.
ఏ వదిలే ఎత్తుకోరు అది నమ్మదు ఆయన.
పిచ్చోడా వదినే, నిప్పు నిప్పురా.
నిప్పు లేదు, ముద్దుపప్పు లేదు. ఆడు సుదుపా ఎడ తాగుతున్నారు అట్లా తాళాల.
రే లగ్గమైన నుంచి ఈ వరకు నా భార్య కడపలకి కాలు బయట పెట్టలేదు ఎరికేనా?
నా పెళ్ళం ఏమన్నా దాటిందా కడప?
చూపెడతప్ప కడప వాళ్ళు దాటిర్రు.
దా దా చూద్దాం దా.
పారా పారా. ఓ నువ్వు బాగానే ఎక్కిరిస్తున్నావు అప్ప.
కాకనే పోయిందా?
ఏ నేను చూసానంటే
అట్లా కాదురా.
ఏమో నాకు అది నేను నమ్మబుద్ధి లేదు.
వారి
అరే రోడ్డు మీద ఎవడే మెట్టు కట్టింది?
ఏదిరా ఏది
అరే పొల్లిగా నీకుందిరా.
ఏమైంది కట్ల చూస్తారు?
ఏమైందండి?
ఏడికి పోయిరా మీరు?
అదే మన బర్రెకడి నీళ్ళు పెట్టి
మనకు బర్రె ఎక్కడిది? బర్రె బర్రె
హక్కుల బర్రెకడి
కోల బర్రె ఏందిరా?
అక్కల బర్రె కాడికి పోయింది, బరి మన బర్రె కాడికి పోయి నువ్వేం చేసినావు?
పెండ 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 తెచ్చిన.
నువ్వు పెండకోయి, నువ్వు అక్కల బర్రె కాడికి ఆమె వచ్చింది, ఈ మీదకి వచ్చింది.
ఏం లేదే అన్న, పెండకు
పాలు పాలు పిండింది.
పాలు పాలు
పోతున్నామంటే సోపతికి పోయినా.
నీ సోఫా ఎక్కడ
మరి ఎవరు చేసిర్రు?
వాళ్ళే నన్ను తోలుకోవాలి కాదే.
బర్రె కాడికి పోతావు. నా పెళ్ళం మంచిదని నేను బయట చెప్పుకుంటా.
మంచిగా
నేను పత్రికలు చేసే వరకు మీరు ఆ బావి కాడికి అటు ఇటు బర్రె కాడికి అని బయటకు తిరుగుతున్నావు.
బర్రెకాడికే పోయినా పెండ.
నువ్వు బర్రె కాడికి పోయినట్టున్నావా?
ఏ ఇక్కడ గుద్దు, ఇక్కడ గుద్దు, ఆ ఫోన్ మీద గుద్దు, ఆ ఫోన్ మీద గుద్దు, ఆ ఫోన్ మీద
మళ్ళా ఆగమంటావు
నేను బర్రె నేను బర్రె కాడికే పోయినా, పెండ అందరు ఎత్తుకోపోయిరు. మేము తలలకు పోనే పోలే, కళ్ళు అసలు లాగనే తాగలే తాగలే పోలే.
అంటే తాళ్ళకు ఎరైంది. నువ్వు మళ్ళీ నువ్వు చూస్తే అర్థమైతలేదా?
ఏ తాగలే అంటే ఆగురా బల్లిగా.
ఏ ఇక్కడ గుద్దు, రెండు గుద్దు. ఏ
నువ్వు ఇంటికి నాడు, నువ్వు ఇంటికి వా, ఇంటికి వా.
ఎందుకు ఆ పోతా.
ఓ కొడుకు, నేనైతే సేఫ్ అయిపోయినా. అమ్మో.
ఎట్లా నడుస్తున్నావు? ఎట్లా నడుస్తున్నావు నువ్వు? ఇంటికి వా, ఇంటికి వా, ఇంటికి వా. మళ్ళా కట్టుకోలేదు గిటువా, ఇటువా, ఇటువా.
ఇటు కాదు మన ఇల్లు.
అగో కాళ్ళు ఏటో ఇల్లు కూడా ఏర్పడతలేదు నీకు, ఇల్లు కూడా ఏర్పడతలేదు. నడు నడు నడు. నడువు దొరకాలి నువ్వు, దొరుకు నువ్వు దొరుకు.
ఎటువైంది ఎటువైంది? ఇది ఇంకా కూడా ఇంటికి రాలే. ఇలా మంచిదని నమ్మితే అది రాలేదు. ఎవరికి పోయి ఇంటికి రావాలి. దాన్ని అలా చూస్తా. ఎటువంటి ఆరు వాడు?
ఏడువా ఉన్నదా? వచ్చిందా? వచ్చిందా?
ఏమైంది కనబడుకుంటున్నావు?
సవరం ఊసి వచ్చింది, దొరకలే.
దొరకలే.
జడబట్టినా జడబట్టిన ఊసి వచ్చింది, దొరకలే. రాని రాని, యాడికి పోయినా రానిగా, రాని ఇక రాని, ఎప్పుడుతుందో రాని. అవు మనమేమో బయటనేమో ఇట్లా చెప్పుకుంటున్నాం మంచోళ్ళు మంచోళ్ళు అని, వాళ్ళు చేసే పనేమో గిట్లున్నది.
రానది రాని, ఇప్పటి నుంచి దాన్ని ఒక అన్వేషణ వస్తా.
రాని రాని, కన్నేసుడు కాదు, నేను కట్లేసి పెడతా. జర రాదు.
అంకుల్ అంకుల్ ఆంటీ వాళ్ళు అక్కడ తాళ్ళ కళ్ళు మేము చూసినాం.
శంకరా, నేను బొల్లిగా చెప్తే నమ్మలే, ముందుగా నమ్మలే నేను.